అందరికీ హాయ్ అండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసినట్టయితే please subscribe Babu Pearls YouTube channel అండి. ఇవాళ అయితే beautiful ninety two point five silver లో హారాలు అయితే చూపిస్తున్నాను. అంటే ఆల్మోస్ట్ గోల్డ్ ప్రైస్ హై అవుతుంది కదా, అలాగే సిల్వర్ కూడా పెరుగుతుంది అనుకోండి. ఈ ninety two point five silver హారాలు ఏంటంటే మీకు గోల్డ్ కి ఆల్టర్నేటివ్ అండి. అంటే ఈవెన్ మనకి లుక్ పరంగా కానీ అండ్ ఫినిషింగ్ పరంగా కానీ సేమ్ యాజ్ it is gold లో ఉంటాయి. అండ్ బడ్జెట్ కూడా ఈవెన్ నేను రీజనబుల్ ప్రైస్ లో పెట్టడానికి ట్రై చేస్తున్నాను కంపేర్ టు షోరూమ్స్ తో కంపేర్ చేస్తే. ఒకసారి కలెక్షన్ అయితే చూసేద్దాం. అండ్ యాక్చువల్గా స్టార్టింగ్ అయితే అటు సైడ్ నుండి చేయాలి, బట్ ఇదైతే నా ఫేవరెట్ హారం అనమాట. ఎందుకంటే ఇది లుక్ యాజ్ it is అంటే అన్ని గోల్డ్ లాగా ఉన్నాయి, బట్ దీంట్లో ఏంటంటే ఎమరాల్డ్ కొద్దిగా హైలైట్ వచ్చింది అనమాట. ఎమరాల్డ్ అండ్ ఎల్లో సాపేర్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ మీరు చూసినట్టయితే ఎమరాల్డ్ కట్టి ఇటు కూడా ఈవెన్ ఫ్రేమింగ్స్లో వచ్చిందనమాట. అండ్ ఫినిషింగ్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, యాజ్ it is gold లాగా ఉందన్నమాట. మీరు పికాక్ ఫ్రేమింగ్ కానీ మ్యాంగో ఫ్రేమింగ్ కానీ చాలా నీట్గా అయితే వచ్చిందనమాట వర్క్. అండ్ చాలా నీట్ లుక్లో ఉంది. అండ్ హారం కూడా. అండ్ ప్రైస్ కూడా మనకి twenty five thousand five twenty five thousand five forty six rupees అయితే పడుతుందండి. అండ్ దాని తగ్గట్టు వర్క్ కూడా చూసారు ఎంత గ్రాండ్ లుక్ అయితే ఉందో. And moissanites and yellow sapphire beads, పైన ఎమరాల్డ్ అయితే ఇచ్చారు, అక్కడక్కడ రూబీ పొటా స్టోన్స్ అయితే ఇచ్చారనమాట. చాలా గ్రాండ్గా అయితే ఉంది సెట్ ఇది. అండ్ ప్రైస్ కూడా ఏంటంటే twenty five thousand five forty six. మనం ఇది ఈవెన్ మనం గోల్డ్లో చేయించుకుంటే దీంట్లో వాడిన దీంట్లో వాడిన పొటా స్టోన్ సేమ్ ఇదే స్టోన్స్కి మీకు ఆ ప్రైస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వేస్తాడండి. ఎందుకంటే నాకు తెలుసు, ఒక ఐడియా ఉంది కాబట్టి చెప్తున్నాను. దీంట్లో వాడిన స్టోన్స్కి ఆ ప్రైస్ వేస్తారు. అండ్ ఇంకా మీకు ఇంకా ఈవెన్ మేకింగ్ ఛార్జెస్ కానీ ఇవన్నీ ఎక్స్ట్రా అయితే ఇంక్లూడెడ్. బట్ ఇదైతే మనకి సేమ్ అదే ఫీల్తో చాలా బడ్జెట్లో వచ్చేస్తుంది అనమాట. Twenty five thousand five forty six even ఒక శారీ ప్రైస్ అనమాట మనకి. చాలా బాగుంది లుక్ అయితే. అండ్ ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి, పైన బుకింగ్ నెంబర్ అయితే ఉంది. అండ్ ఇది ఒక బ్యూటిఫుల్ హారం అండి, ఇదైతే చాలా బాగుంది. అండ్ చుట్టూరు చూసారా ఎమరాల్డ్స్ అయితే ఎంత బాగా షైన్ అవుతున్నాయో. అండ్ లక్ష్మీ అమ్మవారి ఫ్రేమింగ్ తోటి అటు ఇటు గజలక్ష్మి డాలర్. అండ్ ప్రతిదీ కూడా లక్ష్మీదేవి ప్యాటర్న్ ఒక పికాక్ ప్యాటర్న్లో వచ్చింది. ఇది ఇంకోటి ఏంటంటే ప్లస్ ఇది కొద్దిగా బ్రాడ్ వస్తుంది మీకు హారం చూడడానికి, కొద్దిగా బ్రాడ్ లెంత్ అయితే వస్తుంది అనమాట. ఆ లుక్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ సైడ్ సైడ్ వర్క్ కానీ ఫినిషింగ్ కానీ సేమ్ యాజ్ it is గోల్డ్లా చేసేస్తున్నారు వర్క్లన్నీ కూడా. And twenty five thousand one seventy five rupees only, twenty five thousand one seventy five rupees అండి. అండ్ మనకి ఈవెన్ ఇంక్లూడ్ వేసుకున్న అయితే చాలా క్లాసిక్ అయితే ఉంటుందండి సెట్. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరు కూడా ఇది సిల్వర్ హారం అయితే అనుకోరు, సేమ్ యాజ్ it is మనకి గోల్డ్ లుక్ అయితే ఉందన్నమాట ఇది. అండ్ మనకి ఇది ప్రైస్ కూడా మీకు ఆల్రెడీ మెన్షన్ చేశాను నేను, twenty five thousand five ninety six rupees అయితే పడుతుంది, ఫైవ్ ఫార్టీ సిక్స్ రూపీస్ అయితే పడుతుంది. బట్ లుక్ అయితే సేమ్ యాజ్ it is గోల్డ్లా ఉంది కదా. అండ్ వేసుకు వేర్ చేసినా చూడండి ఎంత క్లాస్గా ఉందో. అండ్ గోల్డ్ లుక్ అయితే ఉంది. అండ్ ఇదైతే ఇందాక నాకు చెప్పినట్టు బ్రాడ్గా వస్తుంది సెట్ అయితే. ఇది చూసారా ఎంత బ్రాడ్గా ఉందో. అండ్ లుక్ అయితే ఒక సింగిల్ సెట్ పెట్టుకున్నా మీకు చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది అనమాట ఇది. అండ్ ఇదైతే twenty five thousand one seventy five rupees అయితే పడుతుంది ప్రైస్. అండ్ లుక్ అయితే same as it is gold look అయితే ఉంటుంది. చూడండి ఒకసారి ఫినిషింగ్ అండ్ స్టోన్ వర్క్ కానీ ఫినిషింగ్ కానీ ఎక్కడ కూడా ఇది సిల్వర్ అనేది ఐడియా ఉండదు. మోజనైట్స్ కానీ లుక్ అంతా కూడా same as it is gold look అయితే ఉంటుందన్నమాట. ఇది ఒక బ్యూటిఫుల్ హారం అండి. ఈ హారం కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ మనకి ఇది ప్యాటర్న్ కూడా లైట్గా వర్క్లో శంకల్లో వచ్చింది. అండ్ ఈవెన్ పికాక్స్ తోటి మోజనైట్ లుక్లో చాలా నీట్గా అయితే ఉందన్నమాట. Twenty two thousand two hundred rupees అయితే ప్రైస్ పడుతుందండి. ఇది ఒకసారి దీపిక వేర్ చేసి చూపిస్తుంది మీకు. అండ్ ఇది ఎంత బ్యూటిఫుల్గా అయితే వస్తుంది అనమాట హారం. ఇది వేర్ చేసిన మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంది. And twenty five thou twenty two thousand two hundred rupees అయితే ప్రైస్ పడుతుంది. అండ్ లుక్ అండ్ ఫినిషింగ్ అయితే చూడండి.
అండ్ ఇది ఒక బ్యూటిఫుల్ హారం అండి. ఇది కూడా చాలా బాగుంది. సెంటర్లో లక్ష్మీదేవి, అటు ఇటు కూడా పికాక్ డిజైన్తో వస్తుంది. కిందంతా కూడా real ruby and gold balls అయితే వచ్చినాయండి. Twenty six thousand nine nine fifty rupees అయితే ప్రైస్ పడుతుంది. లుక్ అయితే సేమ్ యాస్టీస్. ఇవన్నీ కూడా యాక్చువల్గా ఇవి అంటే ఈవెన్ నాకు సిల్వర్ అని ఒక మైండ్లో లేకుండా గోల్డ్ గోల్డ్ జ్యువెలరీ చూపిస్తున్నాను అనుకుంటే మటుకు డెఫినెట్లీ గోల్డ్ జ్యువెలరీ లాగా ఉంటాయి. ఎక్కడ ఒక వర్క్ అండ్ ఫినిషింగ్ అయితే తెలియదు. ఇదైతే twenty six thousand nine fifty rupees అయితే ప్రైస్ పడుతుందండి. అండ్ లుకింగ్ వైజ్ కూడా చాలా బాగుంది చూసారా. లక్ష్మీదేవి కూడా ఎంత బ్రాడ్గా ఎంత నీట్గా ఉన్నారు చూడండి, స్మైలీ ఫేస్ తోటి. Twenty six thousand nine fifty rupees అయితే ప్రైస్ పడుతుందండి ఇది మనకి. అలాగే ఇదొక ఇదొకటి అండి హారం. ఇదైతే కొద్దిగా బ్రాడ్గా ఉంటుంది. అండ్ ఇదైతే కొద్దిగా బ్రాడ్గా వచ్చింది మనకి same and mango design and Lakshmi Lakshmi design తోటి. And twenty five thousand one seventy five rupees అయితే ప్రైస్ పడుతుందండి. అండ్ ఇదైతే హారం కొద్దిగా బ్రాడ్గా వస్తుంది, అక్కడ దీపు వేసుకొని చూపించింది కదా, ఆ టైప్లో వస్తుంది అనమాట. ఇది బ్రాడ్నెస్ అయితే వస్తుంది అనమాట. లుక్ కూడా చాలా బాగుంది హారం look. And twenty five thousand one seventy five rupees అయితే ప్రైస్ పడుతుందండి మనకి. లుక్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే రాధాకృష్ణ లాకెట్ అయితే వస్తుందండి. లాకెట్ ఈ కింద వర్క్ అంతా కూడా ఒక డిజైన్ అయితే, పైన కంప్లీట్ డిజైన్ అనేది డిఫరెంట్గా వస్తుంది అనమాట. స్టోన్ కట్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. Thirty seven thousand five hundred rupees అయితే ప్రైస్ పడుతుందండి. అండ్ కంప్లీట్గా లుక్ అయితే నక్షి లుక్లా ఇచ్చారనమాట. రాధాకృష్ణతో వచ్చింది అండ్ పికాక్ డిజైన్. అటు ఇటు కూడా సైడ్ వైట్ స్టోన్ కట్స్ వల్ల అయితే ఇంకా మంచి లుక్ అయితే వచ్చిందనమాట. Thirty seven thousand five hundred rupees అయితే ప్రైస్ పడుతుంది మనకి. అండ్ నెక్స్ట్ ఇది ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ ఈ సెట్ మొత్తం మీద అయితే కింద లాకెట్ ప్యాటర్న్ మంచి లుక్ ఇచ్చారనమాట. అంటే ఇదంతా కూడా నక్షి ఫినిషింగ్ లా ఇచ్చి ఇదంతా కూడా సీజర్ వైట్ సీజర్ తోటి గ్రీన్ డ్రాప్లెట్ ఇచ్చారు. అండ్ గ్రీన్ బీట్స్ హ్యాంగింగ్ ఇచ్చారు. అండ్ ఈ వర్క్ చూడండి చాలా బాగా వచ్చింది అనమాట. సేమ్ యాస్టిస్ గోల్డ్ లుక్లో. ఇది twenty six thousand eighty three rupees అయితే ప్రైస్ పడుతుంది. అండ్ సూపర్గా ఉంది లుక్ అయితే. అండ్ బ్రాడ్నెస్ అయితే చూడక్కర్లేదు, బ్రాడ్నెస్ అయితే బ్రాడ్గా వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా సింగిల్ సెట్ పెట్టుకున్నా సరిపోద్ది మనకి. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి అండి. ఇది ఒకటి వెడల్పు వెడల్పు హారాలు కావాలనుకునే వాళ్ళకైతే ఇవన్నీ కూడా బ్రాడ్ బ్రాడ్ సెట్స్ అండి. అండ్ చాలా బాగుంటుంది లుక్ అయితే. అండ్ సెంటర్లో అయితే మనకి పికాక్ డిజైన్లో వస్తుంది అనమాట. కంప్లీట్గా పైన అంతా కూడా సింగిల్ పికాక్స్ తోటి చాలా నీట్గా ఉంటుంది లుక్ అయితే. Twenty seven thousand eight twenty five rupees అయితే ప్రైస్ పడుతుందండి. అండ్ లుక్ అయితే సేమ్ యాస్టీస్, ఇంకా చెప్పక్కర్లేదు, గోల్డ్ లుక్ లాగా ఉంది. అన్నీ కూడా అలాగే ఉన్నాయి మాక్సిమం సెట్స్ అన్నీ కూడా, ఎందుకంటే అన్ని మనం సెలెక్టెడ్ ఐటమ్ మీద వస్తాయి. ఇది ఒకటి లక్ష్మీదేవి డిజైన్ అండి. ఇందాక మీకు రాధాకృష్ణ చూసారు కదా, సేమ్ అందులోనే లక్ష్మీదేవి ప్యాటర్న్తో వస్తుంది అనమాట. సైడ్ అయితే స్టోన్ కట్స్తో వస్తుంది. ఇదైతే థర్టీ సిక్స్ థౌసండ్ అయితే ప్రైస్ పడుతుందండి. బ్రాడ్గా వస్తుంది సెట్ కూడా మనకి చూడడానికి. Pure ninety two point five silver మీద twenty two carat gold plating అయితే వస్తుంది అనమాట. థర్టీ సిక్స్ థౌసండ్ పడుతుంది ఇదైతే ప్రైస్. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి అండి, పూర్ణకుంభం మోడల్లో వస్తుంది లాకెట్ అయితే. సెంటర్లో స్టోన్ వర్క్ అనేది చాలా బాగా వచ్చింది అనమాట. ఇదంతా కూడా పికాక్ వర్క్ అండ్ పొటా స్టోన్స్తో వస్తుంది. Twenty one thousand three hundred rupees price అయితే పడుతుంది అనమాట. Twenty one thousand three hundred rupees. చాలా బాగుంది కదా లుక్ ఇది.
అండ్ ఇది ఒక బ్యూటిఫుల్ హారం అండి. ఈ హారం అయితే Lakshmidevi and stones, moissanite stones, dot స్టోన్స్తో వచ్చింది. అన్ని కూడా లక్ష్మీదేవి డిజైన్, పొటా స్టోన్స్ తోటి. పైన గజాలు సైడ్ కట్స్లో ఇచ్చారు. Twenty three thousand two sixty rupees అయితే ప్రైస్ పడుతుంది. Twenty three thousand two sixty rupees అయితే ప్రైస్ పడుతుందండి. ఆ లుక్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది ఒక హారం అండి. అంటే మనకి హారం కొద్దిగా చూడడానికి బాగా గ్రాండ్గా రిచ్ లుక్లో ఉండాలంటే ఈ హారం ప్రిఫర్ చేయండి. చాలా సాలిడ్లో వచ్చినట్టు వచ్చింది. ప్రైస్ కూడా తక్కువలో వచ్చింది, twenty thousand eight ninety. And ఇదైతే బ్యూటిఫుల్ హారం అండి. ఇది లాంగ్ ఉంది కదా లెంత్ కూడా. అండ్ మంచి సాలిడ్ హారం కావాలనుకునే వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుద్ది. అండ్ చాలా చాలా బాగుంది. వర్క్ అయితే ఇంక చెప్పక్కర్లేదు, చాలా నీట్ వర్క్లో ఉంది. అండ్ ప్రైస్ అయితే twenty eight thousand thirty seven rupees అయితే ప్రైస్ పడుతుందండి. బట్ వర్క్ అయితే చాలా బాగుంది అనమాట. అండ్ సాలిడ్గా చాలా నీట్గా ఉంది వర్క్ అయితే. లాకెట్ కూడా మంచి హెవీ లాకెట్ అనమాట. గోల్డ్ చేయించాలంటే ఎంత అవుతుంది. Twenty eight thousand thirty seven rupees అయితే ప్రైస్ పడుతుందండి. కిందంతా కూడా లక్ష్మీదేవులు వచ్చి పైన పికాక్ ప్యాటర్న్ అండ్ పికాక్స్ అన్ని కూడా పికాక్స్ అండ్ పొల్కి స్టోన్స్ తోటి వచ్చింది. చాలా నీట్గా ఉంది. Twenty eight thousand thirty seven rupees అయితే ప్రైస్ పడుతుందండి. నెక్స్ట్ ఇందులోనే ఇది ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. హారం చూడడానికి వెడల్పుగా ఉంది కానీ లైట్ వెయిట్లోనే వచ్చిందనమాట. చూసారా ఎంత నీట్గా ఉంది వర్క్. అండ్ లక్ష్మీ లక్ష్మీదేవి సెంటర్లో వచ్చారు. ఈ పికాక్ డిజైన్స్ తోటి పొటా స్టోన్స్ తోటి వచ్చింది. Eighteen thousand three thirty rupees అయితే ప్రైస్ పడుతుందండి. ఇది కూడా బడ్జెట్లో కొద్దిగా వెడల్పుగా అయితే ఉంది హారం. ఇది లుకింగ్ వైజ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఆల్మోస్ట్ అందరికీ ఫేవరెట్ కాసు, కాసులో హారం అనమాట. అండ్ రూపులతో రూపుల్లో వస్తుంది అనమాట, లక్ష్మీ రూపులు. పైన లక్ష్మీదేవి డిజైన్, లక్ష్మీదేవి ప్రతిదానికి కూడా కాసు అటాచ్ అయ్యి వచ్చింది. మధ్యలో రూబీ స్టోన్స్ అయితే వచ్చినాయి అనమాట. లాంగ్ లెంత్ వస్తుంది. ఇక్కడ వరకే డిజైన్ ఉంది. పైన అంతా కూడా కంప్లీట్ లక్ష్మీదేవిలో అండ్ పికాక్స్ తోటి వచ్చింది అనమాట. Twenty two thousand five five fifty rupees అయితే ప్రైస్ పడుతుందండి. మంచి గ్రాండ్గా అయితే ఉంది కదా సెట్. అండ్ ఇలా కలెక్షన్ చూస్తేనే నిండుగా ఉందన్నమాట. అండ్ సెట్స్ అంతా బాగున్నాయి. అండ్ ఇది ఒకటి కాసు, రెగ్యులర్ కాసు హారము. అన్నీ కూడా కాసు కూడా చాలా సాలిడ్గా వచ్చిందనమాట. కాసు కూడా చాలా సాలిడ్గా వచ్చింది. అండ్ కాసు హారం ఇదైతే thirty nine thousand one hundred rupees అయితే ప్రైస్ పడుతుందండి. ఆ లుక్ అయితే చాలా బాగుంది. ఈ ఈ హారం కలెక్షన్ అయితే ఇలా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే పైన బుకింగ్ నెంబర్ ఉంది. అండ్ ఎంక్వైరీస్లో అడగండి. అండ్ నచ్చింది ఏదైనా ఉంటే బుక్ చేసుకోండి. అండ్ ఇంకా ప్రైసింగ్ అయితే పెరుగుతుంది. బట్ నేనైతే ఓల్డ్ ప్రైస్ మీద సేల్ చేస్తాను ప్రజెంట్. మీకు ఆల్మోస్ట్ అప్పుడు ఎంత ఉందో ప్రైసింగ్, అంటే నేను నియర్లీ నేను వీడియోస్ పెట్టేటప్పుడు ఎంత ఉందో ప్రైసింగ్ అంతే అంతే ప్రైసింగ్ మీద అయితే పెడుతున్నాను అనమాట. ఇది బ్యాక్ సైడ్ ట్యాక్స్ ఉన్నాయి ప్రతిదానికి కూడా. ఆ ట్యాగింగ్స్ ప్రైస్ నేను ఫ్రంట్ పెట్టి చూపిస్తున్నాను మీకు. అండ్ ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఆల్మోస్ట్ ఇప్పుడు గోల్డ్ అండ్ సిల్వర్ కూడా పెరుగుతుంది కదా, తర్వాత కూడా ప్రైస్ ఎలాగో పెరుగుతాయి. అండ్ thank you. ఎవరికైనా వీడియో నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తూ ఉంటాం. Thank you very much అండి. అందరికీ బాయ్ అండి.